వెంకటరెడ్డి సార్ వచ్చి మాట్లాడతారు.
వేదికను అలంకరించినటువంటి సోదర ఉపాధ్యాయులు, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రియతమ విద్యార్థిని విద్యార్థులకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈనాటి కార్యక్రమాన్ని చక్కగా ఏర్పాటు చేసినటువంటి నిర్వాహకులకి అభినందనలు తెలియజేస్తూ, మరి ఈనాడు ఇంత గొప్పగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయంటే మీకంటే ముందు నాలుగైదు బ్యాచ్లు ఇట్లాగే గెట్ టుగెదర్ పెట్టినారు. ఇలా దాదాపు రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి జరుగుతూనే ఉన్నాయి ఈ స్కూల్లో. దాన్ని బట్టి మేము ఏం భావించుకోవాలంటే ఈ శేషారెడ్డి ఉన్నత పాఠశాలలో చదువుకున్నటువంటి విద్యార్థులు సంపూర్ణమైనటువంటి నైతిక విలువలు పొందారని చెప్పి మేము అనుకుంటున్నాం.
ఎవరు ముందు ముందు కొంచెం.
ఎందుకంటే మేము బోధించేటప్పుడు దాదాపుగా మీరు గుర్తే ఉండి ఉంటుంది, విద్యాదదాతి వినయం వినయాద్యాతి పాత్రతాం పాత్రత్వ ధనమాప్నోతి ధనాధర్మం తతఃసుఖం అన్నాం అని చెప్తూనే ఉంటాం మేము. ఎందుకంటే నేను మాతృభాష ఉపాధ్యాయుని కాబట్టి ముఖ్యంగా పాఠాల కంటే కూడా పిల్లల్లో నైతిక విలువలు పెంపొందించేటువంటి అంశం మా మీద ఉంది. అందువల్ల నేను చాలా సంతోషపడుతున్నాను. ఒక రకంగా మేము మీలాంటి శిష్యుల్ని పొందినందుకు చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఒకవైపు ఈ స్కూల్లో పనిచేయడము చాలా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. మీలాంటి శిష్యుల్ని పొందినందుకు మేము చాలా ఆనందిస్తున్నాం. కారణం ఏంటంటే ఎక్కడికి పోయినా ఈ స్కూల్ స్టూడెంట్స్ ఉన్నారు, రకరకాల ఉద్యోగాలు ఉన్నారు. మరి ఒక స్టూడెంట్ అయితే అష్టావధానాలు చేస్తున్నాడు, ఒక స్టూడెంట్ వేదాలు చదివినాడు, ఇంకో స్టూడెంట్ మరి రకరకాల ఉద్యోగాల్లో స్థిరపడినారు. మాకంటే కూడా ఎక్కువ ఉన్నత స్థానంలో ఉన్నారు. పుత్రాదిచ్చేత్ పరాజయం అన్నారు. అంటే మమ్మల్ని మించి ఎంతో ఉన్నత స్థానాల్లో ఉన్నారు. అది మాకు చాలా గర్వకారణంగా ఉంది. కాబట్టి సుదూర ప్రాంతాల నుంచి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి విద్యార్థులకు వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ మీకు మీ కుటుంబానికి ఆ దేవుడు ఆయురారోగ్యాలను ప్రసాదిస్తూ ఉండాలని చెప్పి మేము కోరుకుంటూ జై హింద్ ముగిస్తున్నాం.